Lights, camera, rolling, action.
సినిమా పైరసీ ఆపాలంటే అదొక్కటే మార్గం పరిష్కారం Ram Gopal Varma. Director Ram Gopal Varma social మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటారో చెప్పక్కర్లేదు. ప్రస్తుతం నెట్టింట ట్రెండ్ అవుతున్న పలు విషయాలపై తన స్టైల్లో స్పందిస్తారు. తాజాగా సినిమా పైరసీ సమస్యలు సుదీర్ఘ పోస్ట్ చేశారు. పైరసీని అరికట్టాలంటే కేవలం దానిని అందించేవారే కాకుండా చూసే ప్రేక్షకులు సైతం శిక్షించాలని ట్వీట్ చేశారు. కొన్నాళ్లుగా సినీ పరిశ్రమ కురిస్తున్న పైరసీ సమస్యలపై తాజాగా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ స్పందించారు. ఈ విషయంపై తాజాగా తన సోషల్ మీడియాలో వేదికగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. పైరసీ అరికట్టాలంటే కేవలం దాన్ని అందించేవారే కాకుండా చూసే ప్రేక్షకులను సైతం నేరస్తులుగా చూడాలని ట్వీట్ చేశారు. సినిమా పైరసీ సమస్యలపై ట్విట్టర్ ఖాతాలో సుదీర్ఘ పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆర్జీవీ చేసిన పోస్టు నెట్టింట వైరల్గా మారింది. పైరసీ ఎప్పటికీ ఆగదు. ఎందుకంటే టెక్నాలజీ మరీ అడ్వాన్స్డ్గా ఉందని కాదు, లేదంటే పోలీసులు నిఘా మరీ బలహీనంగా ఉందని కాదు. దానికి ఒకటే కారణం, పైరసీ సినిమాలు చూసే జనం ఉన్నంత వరకు వాళ్ళు ఆ కంటెంట్ అందించే రవి లాంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ఇక్కడ జోక్ ఏంటంటే ఈ రవి అభిమానులు అతన్ని గర్వంగా రాబిన్ హుడ్తో పోలుస్తుంటారు. ఇదేదో నోబెల్ బహుమతి గెలిచినంత గొప్ప లాజిక్గా వాళ్ళు భావిస్తున్నారు. ముందుగా రాబిన్ హుడ్ అనేవాడు హీరో కాదు. కరెక్ట్ లెక్క ప్రకారం చూస్తే అతడు ప్రపంచంలో మొట్టమొదటిగా నమోదు చేయబడిన ఉగ్రవాది. ధనవంతుల నుంచి దోచుకుని పేదలకు ఇస్తాడు. అంటే ధనవంతులు చేసిన ఏకైక నేరం వాళ్ళు ధనవంతులు కావడమే. ఆర్థికంగా విజయం సాధించడం అనేది దొంగతనం, హత్యలకు దారితీసే నేరం అని భావిస్తే వ్యక్తిత్వం ఎంత దిగజారిందో ఊహించండి. దొంగిలించబడిన వస్తువులను ఉచితంగా పొందుతున్నారు అనే ఒక కారణంతో ఒక నేరస్తుడిని మంచి మార్గంలో వెళ్తున్న వ్యక్తిగా కీర్తించడం అనేది తెలివి తక్కువ తనమే అవుతుంది. వాళ్ళ లాజిక్ ఎలా ఉంటుంది? సినిమా టికెట్ ఎక్కువైందా? అయితే పైరసీ సమర్థనీయమే. పాప్ కార్న్ ధర ఎక్కువైందా? అయితే సినిమాలు లీక్ చేయండి. టికెట్ రేట్లు అధికమా? కంటెంట్ను దొంగిలించండి. ఈ లాజిక్ ప్రకారం చూస్తే ఒక బిఎండబ్ల్యూ కారు ఖరీదైనంత మీరు షో షోరూమును దోచుకుని ఆ కార్లన్నింటినీ స్లమ్లోని ప్రజలందరికీ పంచాలి. నగలు ఖరీదైనవా? అయితే షాపును దోచుకుని ఉచితంగా పంపించండి. ఈ లాజిక్ లకు వర్తిస్తుంది. ఇలాంటి ఆలోచనలు సమాజంలో అరాచకానికి దారితీసి సామాజిక అసమానత, విద్రోహానికి దారితీస్తుంది. పైరేటెడ్ కంటెంట్ను చూడటానికి కారణం ఏదో గొప్ప నైతిక విప్లవం కాదు. వాళ్ళు సౌలభ్యం కోసమే. కొందరికి డబ్బు ఆదా ఉంటుంది. చాలా మంది థియేటర్లో వెళ్ళే సమయం ఆదా ఉంటుంది. కేవలం ఒక లింకును క్లిక్ చేస్తే చాలు. నాలాంటి వాళ్ళు కూడా అదే కారణంలో పైరే పైరేటెడ్ కంటెంట్ చూస్తారు.
పైరసీ ఆపాలని ఎవరైనా నిజంగా సీరియస్గా అనుకుంటే దానికి ఒకటి నిజమైన పరిష్కారం ఉంటుంది. కంటెంట్ను సరఫరా చేసేవారిని నేరస్తులుగా పరిగణించడంతో పాటు చూసేవారిని కూడా నేరస్తులుగా పరిగణించాలి. పైరేట్ను పట్టుకోవడం కష్టం. ఎందుకంటే అతను సీక్రెట్ డిజిటల్ ప్రాంతంలో దాక్కుంటాడు. కానీ చూసే ప్రేక్షకుడిని పట్టుకోవడం సులభం. పైరేటెడ్ కంటెంట్ చూస్తున్న యాదృచ్ఛికంగా వంద మందిని అరెస్ట్ చేసి వారి పేర్లు బహిరంగంగా ప్రకటించండి. అప్పుడు అందరూ ఒక విషయం గ్రహిస్తారు. ఒక సినిమా లీకును చూడటం లేదా ఫార్వర్డ్ చేయడం అంటే దొంగిలించిన వస్తువులను స్మగ్లింగ్ చేయడం లేదా వాటిని స్వీకరించడం లాంటి. భయం పనిచేస్తుంది, నైతికత పనిచేయదు అంటూ ట్వీట్ చేశారు రాంగోపాల్ వర్మ.